ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగిసింది. రెండు ప్రధాన కూటముల నుంచి దాదాపు ఎంపీలంతా పార్లమెంటు నూతన భవనంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం 3 గంటల వరకు 96% పోలింగ్ జరిగినట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ తొలి ఓటు వేశారు. రాజ్యసభ ఎంపీ, మాజీ ప్రధాని దేవేగౌడ వీల్ చైర్లో వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఓటు వేశారు. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవి భర్తీ చేసేందుకు ఇవాళ పోలింగ్ జరిగింది. ఈ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ పడ్డారు. ఈ పోలింగ్లో మొదట ప్రధాని నరేంద్ర మోదీ ఓటు వేయగా తర్వాత వరుసగా కేంద్ర మంత్రులు ఓటు వేశారు. ఈ ఎన్నికలో ఎంపీలకు గులాబీ రంగు బ్యాలెట్ పత్రాలు పంపిణీ చేయగా తమ ప్రాధాన్యం ప్రకారం ఆయా అభ్యర్థులకు ఓట్లు వేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇతర సీనియర్ నేతలు వరుసగా వచ్చి ఓటు వేశారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ సహా ఇండీ కూటమి నేతలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పార్లమెంటు ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యులు 788 మంది ఉండగా 7 స్థానాలు ఖాళీ కావడం వల్ల ప్రస్తుతం 781 మందే ఉన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఈ 781 మంది ఓటు వేసేందుకు అర్హులు కాగా నలుగురు సభ్యులు ఉన్న బీఆర్ఎస్, 7 సభ్యులు ఉన్న బీజేడీ, ఒక సభ్యుడు ఉన్న శిరోమణి అకాలీదళ్, మరో స్వతంత్ర ఎంపీ ఓటింగ్లో పాల్గొనడం లేదని ఇప్పటికే ప్రకటించారు. ఈ 13 మందిని మినహాయిస్తే ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్లో 768 మంది సభ్యులు ఉన్నారు. ఈ ఎన్నికలో గెలిచేందుకు 391 మంది సభ్యుల ఓట్లు అవసరం కాగా అధికార ఎన్డీఏకు 427 మంది సభ్యులు ఉన్నారు. వైసీపీకి చెందిన 11 మంది స్వతంత్రులు కలుపుకుంటే ఎన్డీఏకు మరో 20కి పైగా అదనంగా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ప్రతిపక్ష కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి 324 మంది ఎంపీల మద్దతు ఉంది. ఈ సంఖ్య పెద్దగా మారే సూచనలు లేవు. ఈ గణాంకాల ప్రకారం ఎన్డీఏ అభ్యర్థి గెలుపు లాంఛనమే కానుంది.
ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగిసింది. రెండు ప్రధాన కూటముల నుంచి దాదాపు ఎంపీలంతా పార్లమెంటు నూతన భవనంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం 3 గంటల వరకు 96% పోలింగ్ జరిగినట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ తొలి ఓటు వేశారు. రాజ్యసభ ఎంపీ, మాజీ ప్రధాని దేవేగౌడ వీల్ చైర్లో వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఓటు వేశారు. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవి భర్తీ చేసేందుకు ఇవాళ పోలింగ్ జరిగింది. ఈ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ పడ్డారు. ఈ పోలింగ్లో మొదట ప్రధాని నరేంద్ర మోదీ ఓటు వేయగా తర్వాత వరుసగా కేంద్ర మంత్రులు ఓటు వేశారు. ఈ ఎన్నికలో ఎంపీలకు గులాబీ రంగు బ్యాలెట్ పత్రాలు పంపిణీ చేయగా తమ ప్రాధాన్యం ప్రకారం ఆయా అభ్యర్థులకు ఓట్లు వేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇతర సీనియర్ నేతలు వరుసగా వచ్చి ఓటు వేశారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ సహా ఇండీ కూటమి నేతలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పార్లమెంటు ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యులు 788 మంది ఉండగా 7 స్థానాలు ఖాళీ కావడం వల్ల ప్రస్తుతం 781 మందే ఉన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఈ 781 మంది ఓటు వేసేందుకు అర్హులు కాగా నలుగురు సభ్యులు ఉన్న బీఆర్ఎస్, 7 సభ్యులు ఉన్న బీజేడీ, ఒక సభ్యుడు ఉన్న శిరోమణి అకాలీదళ్, మరో స్వతంత్ర ఎంపీ ఓటింగ్లో పాల్గొనడం లేదని ఇప్పటికే ప్రకటించారు. ఈ 13 మందిని మినహాయిస్తే ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్లో 768 మంది సభ్యులు ఉన్నారు. ఈ ఎన్నికలో గెలిచేందుకు 391 మంది సభ్యుల ఓట్లు అవసరం కాగా అధికార ఎన్డీఏకు 427 మంది సభ్యులు ఉన్నారు. వైసీపీకి చెందిన 11 మంది స్వతంత్రులు కలుపుకుంటే ఎన్డీఏకు మరో 20కి పైగా అదనంగా ఓట్లు వచ్చే అవకాశం ఉంది.